పండగలు, ఫంక్షన్స్, పెళ్లిళ్ళు ఏదైనా సరే మన ఇంట్లో ఆడవాళ్ళు ఖచ్చితంగా ఒక శారీ తీసుకోవాల్సిందే. అలా తీసుకుంటేనే వారికి ఆ పర్టికులర్ అకేషన్ జరిగినట్టు. లేకపోతే ఈవెంట్ మొత్తం స్పాయిల్ అవుతుంది. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా ఇల్లు, ఈవెంట్ అన్నీ పీస్ఫుల్గా జరుగుతాయి. ఈ సీక్రెట్ చాలా మంది హస్బెండ్స్ కి, మగవాళ్ళకి తెలుసు. అందుకే వారికి తీసుకున్నా తీసుకోకపోయినా ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. ఇది ప్రతి ఇంట్లో రెగ్యులర్ గా జరిగే తంతునే కదా. మరి మీ ఇంట్లో ఆడవాళ్ళ కోసం షాపింగ్ ఎక్కడ చేస్తున్నారు? వారాహి సిల్క్స్ లో షాపింగ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీ అకేషన్ కి తగ్గ శారీస్ దొరుకుతాయి. అలాగే మీ మనసుకు నచ్చిన డిజైన్స్, లేటెస్ట్ మోడల్స్ అన్ని వందల సంఖ్యలో అందుబాటులో ఉంటాయి. ఒక మంచి కాస్ట్యూమ్ మన మూడ్ ని, అకేషన్ ని సెట్ చేస్తుంది. మీ మూడ్ ని, అకేషన్ ని సెట్ చేయడానికి వారాహి సిల్క్స్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. వారాహి సిల్క్స్, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి. Address: Jubilee Hills check post, road number 36, Hyderabad.
పెళ్లి, పండుగ, వేడుక ఏదైనా వేదిక మాత్రం ఒక్కటే.